హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
12వ పిఆర్సీ వెంటనే, 12వ పిఆర్సీ వెంటనే, 12వ పిఆర్సీ వెంటనే, 11వ పిఆర్సీ బకాయిలను వెంటనే, 11వ పిఆర్సీ బకాయిలను వెంటనే. AITUC, AITUC, AITUC. కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత.
ఈరోజు రాష్ట్ర కమిటీ ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు 4, 5 ప్రతి 129 డిపోలు మరియు 4 నాన్ ఆపరేషన్ జోన్ల వద్ద ఏదైతే ఈ సమస్యలు ఆర్టీసీలో నుంచి ప్రభుత్వంలో విలీనమైన తర్వాత ఏవైతే సమస్యలు ఏర్పడ్డాయో ఆ సమస్యల పరిష్కారంపై ప్రభుత్వానికి విన్నవించుకోవడానికి గాను రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు 4, 5 తేదీలో డిపోలో ధర్నా భాగంగా ముఖ్యంగా ఆర్టీసీలో పదోన్నతులు పెండింగ్లో ఉన్నాయి. ఆర్టీసీలో పెండింగ్ ఫైలు దాదాపుగా గత 5 సంవత్సరాల నుంచి ఆర్టీసీలో ఎటువంటి ప్రమోషన్స్ లేకుండా అది కేవలం సీఎం ఫేసీలో అక్కడ పెండింగ్ ఉందని చెప్పేసి గౌరవనీయులైన ఎండి గారు చెప్తున్నారు. కావున ఈ ఏదైతే పదోన్నతుల ఫైల్ ఉందో అది వెంటనే ఆమోదించి గౌరవనీయులైన సీఎం గారు ఆమోదించి పదోన్నతులు కల్పించాలని చెప్పి, మరి రాష్ట్ర దాదాపుగా పెండింగ్ ఉన్న డిఏలు వెంటనే అమలు చేయాలని, మరియు ఏదైతే ఆర్టీసీలో ఈ డీడీ అమౌంట్ ఏదైతే తక్కువగా చెల్లిస్తున్నారో దాన్ని పెంచాలని చెప్పేసి, ఈ గ్యారేజీలో సిబ్బంది ఈ దాదాపుగా ఆర్టీసీలో స్క్రాప్ అయిన బండ్లు దాదాపుగా స్క్రాప్ వచ్చేసాయి. అటువంటి బండ్లు కూడా ఈరోజు వాళ్ళు సరిగ్గా పనిచేయడం చెప్పేసి దాని మీద ఏవైతే అక్రమంగా ఛార్జ్షీట్లు ఇస్తాయో అవి రద్దు చేయాలని, మరియు ఏదైతే 1/2019 సర్క్యులర్ దాదాపుగా ఈ సురేంద్రబాబు గౌరవనీయులు ఎండి గారు ఇచ్చారో ఈ గవర్నమెంట్లో విలీనమైన తర్వాత దాన్ని దాదాపుగా పక్కకు పెట్టడం వల్ల దాదాపుగా కార్మికులకు తీవ్ర నష్టం జరుగుతుంది. దాన్ని మళ్ళీ పునరుద్ధరించాలని, అన్ని డిపోలు అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా దాన్ని చేయాలని చెప్పేసి ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయడమైంది. మరియు ఏదైతే ఈ ఎలక్ట్రిక్ బస్సులను ఏదైతే అద్దె ప్రాజెక్టు లీజుకి ఇచ్చి నడపాలని చెప్పేసి ఏదైతే ప్రతిపాదన ఉందో దాన్ని లీజు ప్రతిపాదన కాకుండా ఆర్టీసీ వారే నిర్వహించి మన కండక్టర్ డ్రైవర్తో దాన్ని నిర్వహించాలని చెప్పేసి ఈ సందర్భంగా దాన్ని కూడా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము. మరియు ఇంకా ఏవైనా ఈ దాదాపుగా ఈ టిమ్ మిషన్లు ఈ ఈ కాలంలో ఏమైతే ఈ మన ఈపీఓఎస్ టిమ్ములు డ్యామేజ్ అయితే చాలా ఘోరంగా ఈ కండక్టర్ల నుంచి రికవర్ చేస్తున్నారు. ఇది చాలా అక్రమైన చర్య. దీన్ని రికవర్ ఏవైతే రికవర్లు ఇచ్చారో ఆ ఆర్డర్లన్నీ స్టాప్ చేసి ఆ రికవరీ ఆర్డర్స్ ఆపాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ముఖ్యంగా అవుట్సోర్సింగ్, ఈ అవుట్సోర్సింగ్ దాదాపుగా ఆర్టీసీలో అవుట్సోర్సింగ్ దాదాపుగా ఒక 20 ఏళ్ల నుంచి కూడా పనిచేస్తున్న వ్యక్తులు ఉన్నారు. వాళ్ళకి ఎటువంటి ఉద్యోగ భద్రత లేకుండా కేవలం వాళ్ళ మినిమం వేజెస్ మీద అంటే చాలా తక్కువగా ఇస్తూ, మరి వాళ్ళకి ఎటువంటి ఈ ఆర్టీసీని నమ్ముకుని 20 ఏళ్ళుగా, గత 20 ఏళ్ళుగా పనిచేస్తున్న వాళ్ళకి ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా వాళ్ళకి తెలియజేస్తూ, మరి ఈ రోజు ఈ ధర్నా కార్యక్రమం ఈ రోజు 4వ తేదీ మరియు రేపు 5వ తేదీ కూడా నిర్వహించి మా సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఆయన ప్రభుత్వం దృష్టికి తీసుకోవాలనే ఉద్దేశంతో ఏర్పడింది. ముఖ్యంగా ఏదైతే 11వ పిఆర్సీ ద్వారా ఏవైతే బకాయిలు రావాలో దాదాపుగా 24 నెలల బకాయిలు వెంటనే చెల్లించాలని, మరియు ఎన్నికల ముందు ఏదైతే 12వ పిఆర్సీ కమిషన్ ప్రతిపాదించిందో దాని ఐఆర్ కూడా వెంటనే అమలు చేయాల్సిందిగా ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ధర్నా, నేటి ధర్నా, నేటి ధర్నా.
APSRTC Employees Union! APSRTC Employees Union! నేటి ధర్నా! నేటి ధర్నా! నేటి ధర్నా! APSRTC Employees Union!
APSRTC employees రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ధర్నా కార్యక్రమాలు ఈరోజు రేపు చేపట్టినారో ఇదంతా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా చాలా డిమాండ్ మాకున్న పెండింగ్ ఉన్న డిమాండ్లన్నీ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ద్వారా తెలియజేశాము. ఈరోజు ప్రత్యేకంగా మేము తెలియజేసేది ఏంటంటే ప్రభుత్వానికి కానీ ఇటు మేనేజ్మెంట్కి కానీ ప్రమోషన్లు దాదాపు 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు ఉంటే ప్రమోషన్లు లేకుండా పెండింగ్ పెట్టారు. అది సీఎం పేసీలో ఉందని చెప్పి గౌరవ ఎండి గారు చెప్తున్నారు. అదేవిధంగా దాదాపు నాలుగు విడతలుగా రావాల్సిన డిఏ బకాయిలు ఇంతవరకు ఆ డిఏ బకాయిల గురించి ప్రభుత్వము చొరవ తీసుకోలేదు. అదేవిధంగా 11వ పిఆర్సి లో ఉన్న 24 నెలల పిఆర్సి బకాయిలు ఇంతవరకు మేనేజ్మెంట్ కానీ ప్రభుత్వం కానీ ఆర్టీసీ ఎంప్లాయీస్కి చెల్లించకుండా పెండింగ్ పెట్టారు. అదేవిధంగా 12వ పిఆర్సీ కమిషన్ వేస్తామని చెప్పి ఏదైతే ప్రభుత్వము గతంలో ఎన్నికల హామీలో భాగంగా ఇచ్చినారో ఆ ప్రభుత్వము ఇంతవరకు అయింది సంవత్సరము గడుస్తున్నా కూడా ప్రభుత్వం ఇంతవరకు 11వ పిఆర్సీ 12వ పిఆర్సీ గురించి ప్రస్తావించకపోవడాన్ని నిరసిస్తూ ఎంప్లాయీస్ యూనియన్ గా గట్టిగా ఈరోజు ధర్నా రూపకంగా మా యొక్క విజ్ఞాపనను తెలియజేస్తున్నామని చెప్పి సందర్భంగా మీ అందరికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు రాష్ట్ర ఎంప్లాయీస్ యూనియన్ కమిటీ పిలుపు మేరకు 129 డిపోలు, 4 నాన్ ఆపరేషన్ మళ్ళీ నాన్ ఆపరేషన్ భాగాలలో మళ్ళీ ఈరోజు రేపు 2 రోజులు ధర్నా కార్యక్రమాలు చేపట్టాలని రాష్ట్ర ఎంప్లాయీస్ యూనియన్ కమిటీ నిర్ణయించింది. అందులో భాగంగా గుంతకల్ డిపోలో మొదటి రోజు మళ్ళీ ఈ ధర్నా కార్యక్రమాన్ని మరి చేస్తున్నాం. ముఖ్యంగా ఈ ధర్నా కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మరి ఆర్టీసీ కార్మికులకు రావాల్సిన బకాయిలు అయితేనేమి, ఉద్యోగ ప్రమోషన్లు, ఉద్యోగాలలో ప్రమోషన్లు కల్పించాలని, మరి ఆర్టీసీలో దాదాపు 10,000 ఖాళీలు ఉన్నాయి, అవి రిక్రూట్మెంట్ చేయాలని, మళ్ళీ ప్రమోషన్లు అయితే 3,000 ఉద్యోగస్తుల ఖాళీలు ఉన్నాయి, మళ్ళీ వెంటనే ప్రమోషన్లు ఇచ్చి మళ్ళీ భర్తీ చేయాలని చెప్పి ప్రధానమైన డిమాండ్లతో, అదేవిధంగా మరి 12వ పే కమిషన్ ఏర్పాటు చేసి మళ్ళీ కమిషన్ రిపోర్ట్ వచ్చే అంతవరకు తాత్కాలికంగా ఐఆర్ ఇవ్వాలని, మళ్ళీ పెండింగ్లో ఉన్న మళ్ళీ 4-5 డిఏలను మళ్ళీ వెంటనే విడుదల చేయాలని మళ్ళీ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. మరి అదేవిధంగా ఆర్టీసీలో మళ్ళీ చాలా వర్కర్లు ఇబ్బందులు గురి అవుతున్నారు. మళ్ళీ గ్యారేజ్ సిబ్బంది అయితేనేమి కాలం చెల్లిన బస్సులతో, అంటే స్క్రాప్ అయిన బస్సుల్ని మరి అట్లే రోడ్ల మీద తిప్పుతూ వాళ్ళని మానసిక క్షోభకు గురి చేస్తున్నారు. మరి దాంట్లో బస్సు ఫెయిల్యూర్ అయితే పూర్తిగా మెకానిక్నే బాధ్యుని చేస్తూ మళ్ళీ అక్రమ పనిష్మెంట్లు ఇస్తున్నారు. ఈ పద్ధతిని విడనాడాలి. మళ్ళీ వాళ్ళకి తగిన మెటీరియల్ సప్లై చేస్తూ వాటి స్థానంలో కొత్త బస్సులు ఏర్పాటు చేయాలనేది మళ్ళీ ఆర్టీసీ మేనేజ్మెంట్కు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. మళ్ళీ ఆగస్టు 15 నుంచి మహిళలకు బస్సులో ఉచితంగా ప్రయాణం అని గవర్నమెంట్ మళ్ళీ తెలియజేస్తున్నారు. మరి మహిళలు మళ్ళీ ప్రయాణ సంఖ్య దృష్టిలో పెట్టుకొని బస్సుల సంఖ్య పెంచాల్సి ఉన్నందున మరి గవర్నమెంట్ ఎలక్ట్రిక్ బస్సులు ప్రతిపాదన తెచ్చింది. ఎలక్ట్రిక్ బస్సులు తెస్తూ మళ్ళీ ప్రైవేటు ఆపరేటర్లకు ఇస్తూ ప్రైవేటు డ్రైవర్లతో మళ్ళీ ఆ బస్సులు నడిపితే మరి ప్రయాణికుల భద్రత ఎంతవరకు ఉంటుందో ఒకసారి ఆలోచన చేయాలి. మరి వాళ్ళకి శిక్షణ లేని, అనుభవం లేని ఉద్యోగస్తులు మరి ఆ బస్సులు నడిపితే ప్రయాణికుల ప్రాణాలన్నీ వాళ్ళ చేతిలో ఉంటాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వ సహకారంతో ఆర్టీసీ యాజమాన్యము ఎలక్ట్రిక్ బస్సులు తీసుకొని మా కండక్టర్ డ్రైవర్లతోనే ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ వీళ్ళతోనే మా సిబ్బందితోనే ఎలక్ట్రిక్ బస్సులు నడపాలని, మళ్ళీ ప్రయాణికుల దృష్ట్యా మళ్ళీ ఆర్టీసీ ముందు నుంచి ఒక స్లోగాన్ ఉంది, ప్రయాణికుల భద్రతే మా ముఖ్యము అనే నినాదం ఉంది. కాబట్టి బాగా శిక్షణతో కూడుకున్న డ్రైవర్లు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆర్టీసీ సిబ్బందితోనే ఎలక్ట్రిక్ బస్సులు నడపాలని మళ్ళీ ప్రభుత్వానికి మా మేనేజ్మెంట్కి తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా ఇంకా స్క్రాప్ బస్సులు ఉన్నాయి కాబట్టి రద్దీ, ఈ ఫ్రీ బస్సులు వస్తే రద్దీ ఎక్కువైతుంది కాబట్టి తదనుగుణంగా బస్సుల సంఖ్య పెంచి కొత్త బస్సులు మళ్ళీ కొనుగోలు చేయాల్సిందిగా మరి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఆర్టీసీ కార్మికుల సమస్యలు, మళ్ళీ ఆర్థిక సమస్యలు పెండింగ్లో ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం చొరవ తీసుకొని మరి ఎండి గారికి ఆదేశాలు ఇచ్చి ఏవైతే ఆర్టీసీ కార్మికులకు మరి ఆర్థిక సమస్యలు ఉన్నాయో మళ్ళీ అవన్నీ వెంటనే మళ్ళీ తీర్చే విధంగా, అమలు చేసే విధంగా మళ్ళీ ఆదేశాలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. మరి ఈ ధర్నా మళ్ళీ రేపు రెండవ రోజుగానే ఉంటుంది కాబట్టి ఈ ధర్నాకు వచ్చిన మళ్ళీ అందరూ ఉద్యోగస్తులకి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు మరి ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు గుంతకల్ డిపో గేట్ వద్ద ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయడమైనది. ఈ యొక్క ధర్నాకు విచ్చేసినటువంటి ఉద్యోగులు మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ విప్లవాభివందనాలు తెలియజేసుకుంటూ, మనకు చాలా సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న పదోన్నతులు కానీ, చాలా సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న డిఏలు కానీ, తర్వాత ఇప్పుడు రావాల్సిన 12వ పిఆర్సీ కానీ వెంటనే అమలు చేయాలి. ఎందుకంటే ఆర్థికంగా దాదాపు 6 సంవత్సరాలుగా అనేక విధాలుగా ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఆర్థికంగా చాలా మనకు కలుగుతున్నాయి. కాబట్టి వెంటనే పెండింగ్ డిఏలు కానీ, మనకు పిఆర్సీ రావాల్సిన పిఆర్సీ కానీ, తర్వాత పదోన్నతులు కానీ, ముఖ్యంగా పదోన్నతులు 6 సంవత్సరాలుగా నిలుపుదల చేశారు. ఈ పదోన్నతులు వెంటనే అమలు పరచాలి. తర్వాత ఆర్టీసీలో రిక్రూట్మెంట్ కూడా చాలా సంవత్సరాలుగా ఆగిపోయింది. ఇప్పుడు దాదాపు ప్రతి సంవత్సరము ఎన్నో వేల మంది ఉద్యోగులు రిటైర్ అవుతున్నారు. ఒక్క కడప జోన్కు సంబంధించే దాదాపు ఈ జూన్ నెలలో దాదాపు 500 మంది పైగా రిటైర్ అయినారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మంది వేల మంది రిటైర్ అవుతున్నారు. కాబట్టి దాదాపు రిక్రూట్మెంటే 10,000కు పైగా రిక్రూట్మెంట్ ఉంది. ఖచ్చితంగా రిక్రూట్మెంట్ జరపాలి. తర్వాత ఆర్టీసీలో మరి ఆగస్టు 15 నుంచి ప్రభుత్వం వారు ఉచిత బస్సు ప్రవేశపెడుతున్నారు. ఎంప్లాయీస్ యూనియన్ గా దీన్ని స్వాగతిస్తున్నాము. అందుకు అనుగుణంగానే బస్సుల సంఖ్య పెంచాలి, సిబ్బంది సంఖ్య పెంచాలని సందర్భంగా ఎంప్లాయీస్ యూనియన్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి మాకు ఆర్టీసీ ఉద్యోగస్తులందరికీ న్యాయం జరిగే విధంగా మాకు ఏ ఏ సమస్యలు ఉన్నాయో అవన్నీ పరిష్కరించాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు జరగబోయే ధర్నా రేపు కూడా జరుగుతుంది. ఖచ్చితంగా ఈ సమస్యలపై ప్రభుత్వం స్పందించాలి, మా యాజమాన్యం కూడా స్పందించాలని కోరుకుంటూ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.